శ్రీ గురుభ్యో నమః. సద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి శ్రీపాదుకాం పూజయామి నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు కృపాహి కేవలం. ybrant bhakti ప్రేక్షకులకి గురుచరిత్ర శీర్షికకు స్వాగతం. ఆ విధముగా సిద్ధముని నామధారకుడితోటి శ్రీపాద శ్రీవల్లభుల వారు గోకర్ణ క్షేత్రమునకు వెళ్ళారయ్యా అని చెప్తున్నప్పుడు నామధారకుడు అడిగాడయ్యా, ఆయన గోకర్ణ క్షేత్రానికి ఎందుకు వెళ్ళారు? అక్కడ వెళ్ళి ఎంతకాలం ఆయన ఉన్నారు? ఇన్ని క్షేత్రాలు ఉన్నాయి కదా, గోకర్ణానికే వెళ్ళడానికి ఏమిటి కారణము అని అడిగాడు. శ్రీపాదుల వారు నిజముగా తాను ఎక్కడ నిలబడితే అదే క్షేత్రము చెయ్యగలిగినటువంటి సర్వసమర్థుడు అని నిరూపించుకున్న మహనీయులు వారు. కానీ భక్తులను ఉద్ధరించటానికి కొన్ని కొన్ని పుణ్యక్షేత్రముల యందు వారి వారి యొక్క తపఃఫలాన్ని కొంతమంది మహనీయులు దార్శనికులు అక్కడ నిక్షిప్తం చేసి వచ్చారు. ఆ ప్రకారముగా ఆయా క్షేత్రముల యందు కొన్ని కొన్ని కారణములతోటి కొన్ని కొన్ని కామ్యములు నెరవేరడం వలన కలియుగమునందు ధర్మ ప్రతిష్టాపన జరుగుతుంది. కాబట్టి ఆ మార్గములో శ్రీపాద శ్రీవల్లభుల వారు గోకర్ణ క్షేత్ర ప్రాశస్త్యాన్ని మనందరికీ తెలియజేయడం కోసము తమ యొక్క మహత్తరమైనటువంటి తపశ్శక్తిని అక్కడ నిక్షిప్తం చేయడం జరిగింది. నాయన, అది ఒక విశిష్ట క్షేత్రమయ్యా. ఏమిటి ఆ క్షేత్ర మహిమ? అసలు గోకర్ణం అనేటువంటి పేరేమిటి వింతగా ఉన్నది అని అడిగాడు నామధారకుడు. ఆ విధముగా అప్పుడు చెప్పాడు, ఈ క్షేత్రంలో సాక్షాత్తు శివస్వరూపమైనటువంటి మహాబలేశ్వరుడు అనే పేరుగల లింగము విష్ణుమూర్తి ఆజ్ఞ చేత గణపతి ప్రతిష్ఠించటం జరిగింది. ఏమిటి ఆ సందర్భము? ప్రతిష్ఠ అంటే మళ్ళీ అక్కడేమో అదొక ప్రత్యేక ప్రతిష్ఠ కాదు, అది ఆపన్నివారణా చర్యగా జరగడం జరిగింది. ఏమిటది అంటే, బ్రహ్మకు కైకసి అనేటువంటి ఒక భార్య ఉన్నది. వాని పుత్రుడు రావణుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు, రావణ బ్రహ్మ అనేటువంటి ఒక రాక్షసుడు. ఆమెకు ఆమె శివపూజ దురంధరాలు. ఆవిడ ఆమె శివపూజ చెయ్యకుండా కనీసం పచ్చి గంగ కూడా ముట్టేది కాదు ఆమె. ఒకనాడు ఆమెకు శివలింగాన్ని అర్చించుకునేటువంటి అవకాశము లేక ఒక పార్థివలింగాన్ని తయారు చేసి చక్కగా ఆమెను అర్చించుకుంటే అటుగా వెళ్ళినటువంటి రావణాసురుడు చూసి, ఏమ్మా నీవు పార్థివలింగానికి అర్చన చేస్తున్నావు, ఏమీ కారణము అన్నాడు ఆయన. నాకు తల్లివయ్యుండి, రావణ బ్రహ్మకు తల్లివయ్యుండి నీవు ఈ విధముగా మట్టి శివలింగానికి పూజ చేయడానికి కారణమేమిటమ్మా అన్నాడు.
అప్పుడు ఆమె చెప్పింది, నాయనా, శివుణ్ణి పూజించటంలో ఉన్నటువంటి మహత్తరమైన తేజస్సు, ఆనందము నీకు అర్థము కావు. అది ఆ ఆనందాన్ని కనుక నీవు అనుభవిస్తే నిత్యము శివపూజ కైంకర్యమునందు నీవు తరిస్తావు నాయనా. ఇలా కనుక చేస్తే మనము కైలాసాన్ని పొందేందుకు మనకి అర్హత ఏర్పడుతుంది నాయనా అని చెప్పింది ఆమె. అప్పుడు ఒక పని చేస్తానమ్మా, నువ్వెందుకు ఈ మట్టి లింగాన్ని నీవు పూజిస్తున్నావు? సాక్షాత్తు శివుణ్ణి పార్వతీ సమేతంగా కైలాసంతో సహా తీసుకుని వచ్చి నీ కాళ్ళ ముందు పెడతా, నువ్వు అక్కడ శివుణ్ణి అర్చించుకోవచ్చు కదా అన్నాడు ఆయన. ఆయన కూడా శివపూజ దురంధరుడే, కానీ భక్తికి అహంకారం జోడించింది అక్కడ. అవునా అమ్మా, అంతటి మహనీయమా, అయితే శివుణ్ణి ప్రార్థించి ఒక మహత్తర లింగాన్ని తీసుకొస్తాను అనలేకపోయాడైన అహంకారంలో కన్ను మిన్ను కానక ఏమన్నాడు, అయితే సాక్షాత్తు కైలాసాన్నే పెకిలించుకుని వస్తాను, నీ కాళ్ల ముందు పెడతానమ్మా, శివుణ్ణి పార్వతిని నేరుగా అర్చించుకోమన్నాడు. వెళ్ళాడు. నంది చూశాడు. ఎందుకొచ్చావయ్యా నువ్వు అని అడిగాడు. నేను వెళ్ళి నా ఈశ్వరుణ్ణి నాతో పాటు రమ్మని వెళ్ళ అడగడానికి వచ్చానయ్యా అంటే నంది నవ్వాడు. నంది పరిహసిస్తే కోపం వచ్చింది రావణ బ్రహ్మకి. అతన్ని కుత్సితమైనటువంటి మాటలతో తోలనాడాడు. నందీశ్వరుడికి కోపం వచ్చింది. నా రూపాన్ని చూసి నువ్వు ఈ విధముగా ఏ ఎలా అయితే నువ్వు నన్ను పరిహసించావో, ఇలాగే ఒక వానరము చేత నీవు అవమానింపబడి నా ఈ అవమానానికి ప్రతీకగా ప్రతీకారముగా నీవు ఒక వానరము చేత నీవు అవమానింపబడెదవు అని ఆయన్ని శపించాడు ఆయన. ఇదే తదుపరి కాలంలో రావణాసురుడికి లంకకు అంగదుడు వెళ్ళడము, అంగదుడు రా ఆంజనేయ స్వామి వారు వెళ్ళడము, ఆయన్ని అవమానించటము, ఇవన్నీ తదనంతర కథలలో భాగముగా ఆ గాథలు ఇతిహాసంలో భాగంగా మనకు కనబడతాయి. అయితే రావణాసురుడు అచంచలమైనటువంటి భక్తి శ్రద్ధలతోటి తన యొక్క శక్తియుక్తులతోటి ఆ కైలాసాన్ని పెకిలించి దశకంఠుడై ఆ శిరస్సున ఆ కైలాసాన్ని పెట్టుకున్నాడు ఆయన. ఒక్కసారి ఆ కైలాసాన్ని పెకిలించే సమయంలో ఆ అటు ఇటు ఊగిపోతున్నటువంటి ప్రాకారాలతోటి పార్వతీదేవి భయకంపితురాలయ్యింది. కానీ ఈశ్వరుడు అలా చక్కగా చిరునవ్వు నవ్వుతున్నాడు నాయన ఆ సమయంలో. స్వామి, ఏమిటి ఇలా జరిగింది అంటే, తన యొక్క భక్తి యొక్క ఆ శక్తిని కన్ను మిన్ను గానక వినియోగించటంలో రావణాసురుడు కాస్త అహంభావితుడై ఉన్నాడు. నీవు కలవపడకు దేవి అని తన కుడి బొటన వేలతోటి కాస్త కైలాసాన్ని కొద్దిగా అదిమి పెట్టాడు ఆయన. ఆ పాటికే దశకంఠుడి దశ కంఠములన్నీ కూడా ప తొమ్మిది కంఠాలు తొలగిపోయి ఒక్కసారిగా నేలపడి మృత్యువాతకి దగ్గరగా వెళ్ళాడు.
ఓహో, తన అహంకారానికి ఆ స్వామివారు కోపం చెందారు అని అర్థం చేసుకున్నాడు ఆ రావణాసురుడు. తన కంఠాన్ని తెగగోసి ఆ రావణాసురుడు ఈశ్వరుడికి కానుకగా సమర్పించి తన పేగుల్ని బయటికి తీసి వీణ వాయించాడు. దానినే రుద్రవీణ అంటారు. దాన్ని అంతటి అచంచల భక్తి విశ్వాసములతోటి, భక్తి శ్రద్ధలతోటి, భక్తితోటి రావణు రావణుడు రావము అంటే ఈశ్వరాని పిలిచినటువంటి రావముతోటి రావణాసురుడిగా వినుతికెక్కాడు ఆ మహా ఆ మహానుభావుడు, ఆ భక్తాగ్రగణ్యుడు. ఏం కావాలి నాయనా అన్నాడు. నాయనా, నా తల్లి మట్టి శివలింగాన్ని పూజిస్తోంది, చూడలేకపోతున్నాను నాయనా, నీ వచ్చి సాక్షాత్తు కైలాసంతో నా లంకానగరంలో నీవు కొలువుండాలయ్యా అన్నాడాయన. ఆ మాత్రం దానికి నేను రావడం దేనికయ్యా, నా ఆత్మలింగాన్నే నీకిస్తాను, స్వీకరించు, వెళ్ళు, మీ అమ్మగారిని దానికి పూజలు చేసుకోమని చెప్పు అన్నాడయ్యా. చూడండి, భక్తికి లొంగిపోతాడు పరమేశ్వరుడు, భోళాశంకరుడు. ఆ భక్తిని మనం సన్మార్గంలో నడిపించుకుంటే అచంచలమైనటువంటి ఐశ్వర్యకారకుడు ఈశ్వరుడు. అహంకారం చెందకూడదు. అహంకారం లేకుండా సవనీయ సవినమ్రతలతో ఎప్పుడైతే భగవంతుడిని ఆశ్రయిస్తామో, కొలుస్తామో, భగవంతుడు ప్రసన్నుడై ఒక్క అడుగు మనం ముందుకు వేస్తే పది అడుగులు మనకి ముందుకు ఆయన మన ఎందు వేసి మన కుటుంబాన్ని, మనల్ని సదా సర్వకాల సర్వావస్థల ఎందునూ క్షేమంగా కాపాడుతాడు ఆ మహనీయుడు. ఆత్మలింగాన్ని చేతపట్టుకున్నాడు రావణాసురుడు. ఒక్కసారి సృష్టి అంతా కూడా భయంతో కంపించింది. నారదులకు ఒక్కసారిగా ఒళ్ళు గగుర్పుడిచింది. ఏమిటి, ఈశ్వరుడు ఎంత పని చేశాడు అనుకున్నాడు. రావణాసురుడితో ఈశ్వరుడు అంటున్నాడు, నాయనా, ఈ శివలింగము నీవు మార్గములో ఎక్కడా కూడా కింద పెట్టకుండా నేరుగా నీవు లంకాద్వీపానికి తరలించుకుని వెళ్ళి మీ అమ్మగారికి అనుకూలమైన ప్రదేశంలో దాన్ని ప్రతిష్ఠించి చక్కగా దానికి నిత్యము అర్చన చెయ్యండి. ఒక్కసారి భూమి మీద పెట్టావా మరల నీవది బయటికి తీసుకోలేవు నాయనా, జాగ్రత్త అని ఆయనకు సమాధానపరిచి పంపించాడు. ఈ సంఘటన చూసినటువంటి నారదుడు భయకంపితుడయ్యాడు. అయ్యా, ఇట్లా జరిగిందేమిటని వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఎవరి దగ్గరికి? విష్ణుమూర్తి దగ్గరికి. నాయనా, అసలే రావణాసురుడు ఇంతకుముందు రావణాసురుడు పెట్టినటువంటి బాధలన్నీ కూడా మన ఋషులు మహానుభావులు అందరూ అనుభవించి ఉన్నారు. ఎంతోమందిని ఖైదు చేశాడు. హరనామ శబ్దము తప్ప హరినామ శబ్దము కూడదన్నాడు. ఇలాంటి శక్తికి, ఇలాంటి వ్యక్తికి ఆ విధమైనటువంటి వరం ఇవ్వడం ఎంతవరకు సబబు? నీ ఒక్కసారి యోచించవయ్యా అన్నాడు శ్రీ మహావిష్ణువుతోటి నారదుడు. అంతా బాగానే ఉంది, మరి ఏం చేద్దాం అనుకుని ఇద్దరూ కాస్త తర్జన భర్జన పడిన తర్వాత శ్రీ మహావిష్ణువు ఉపాయాన్ని సూచించాడు. వెళ్ళు, గణపతిని మేల్కొలుపు అన్నాడు ఆయన.
అప్పుడు అర్థమైంది నారదుడికి శ్రీ మహావిష్ణువు యొక్క ఆలోచన, అంతరంగ ఆలోచన. ఇది నా వాక్కుగా చెప్పు ఆ వినాయకుడికి అన్నాడు ఆయన. నారదుడు వెళ్ళాడు వినాయకుడి దగ్గరికి. నాయనా, నీ తండ్రి ఆత్మలింగాన్ని ఒక భక్తుడికి ధారపోశాడు, చూస్తూ ఊరుకుంటే ఎలాగయ్యా, అది అత్యంత శక్తివంతమైనది. ఆ రావణు దగ్గర అది ఉంటే ఇక రావణుని పరాజయం అనేది అసాధ్యం అవుతుంది. మళ్ళీ శ్రీ మహావిష్ణువుకి అవతారము దాల్చవలసినటువంటి అవసరం లేకుండా పోతుంది నాయన. ఇది మనం ఆపాలి, నీవే మాకు మార్గం చూపించాలన్నాడు ఆయన. యుక్తికి, శక్తికి, మేధస్సుకి కారకుడెవరు? శ్రీ మహాగణపతి. ఆయన దగ్గర లేనటువంటి ఆలోచనలా. ఇక అలుపెరుగక తన తల్లికి ఎప్పుడు ఈ శివలింగం ఇద్దామా అంటూ రావణాసురుడు లంకా ప్రయాణం చేస్తూనే ఉన్నాడు. మార్గమధ్యమం అలసిపోతున్నప్పటికీ కూడా, డస్సిపోతున్నప్పటికీ కూడా ప్రయాణాన్ని ఆపలేదు అతను. సంధ్య సాడుతోంది. సంధ్యా సమయం. ఈ గోకర్ణ క్షేత్రానికి, ఈ గోకర్ణ పరివాహ ప్రాంతంలో, సముద్ర పర్యం పరివాహ ప్రాంతంలో నడుస్తున్నాడు అతను. వెనకాల నుంచి నారదుడు వచ్చాడు. నాయన, సంధ్యవేళ నడవకూడదని కదా మనకి సామెత, మరి నువ్వు నడుస్తున్నావు ఏమిటయ్యా ఇది అంటే, తాతా కుదరదు, నేను నేరుగా అమ్మ దగ్గరికి వెళ్ళాలి, ఈ ఆత్మలింగాన్ని అమ్మకు సమర్పించాలని ఆయన అన్నాడు. మరి చూసుకోని ఆయన, సంధ్యవేళ మరి నడవకూడదన్న నియమాన్ని అనుసరించి చెప్పాను, నీవు విజ్ఞుడివి, సర్వశాస్త్ర పారంగతుడివి, నీకు చెప్పేంత వాణ్ణి కాను, ఆ పైన నీ ఇష్టం నాయన అన్నాడు. అక్కడ ఒక్కసారి ఆలోచన పుట్టింది, ఎందుకు చెప్పారు, సంధ్యవేళ మనం చెయ్యాలిగా అనుకున్నాడు. సరే, ఈ శివలింగాన్ని నేల మీద పెట్టడం కుదరదు, అది నేల మీద పెట్టక పక్కన పెట్టక సూర్యుడికి అర్ఘ్యప్రదానమా వీలు కాదు, ఎట్లాగా అని తర్జన భర్జనలు పడుతున్న సమయంలో ఒక బాలుడు గోపాలకుడిగా కనబడ్డాడు. నాయనా ఇట్రా, ఎవరు నీవు, ఏమిటి? నేను గోపాలకుని లేవయ్యా, నీకు నాతో పనేమిటి, నీకేం కావాలో చెప్పు అన్నాడు దురుసుగా. నాయనా, నీలా సంధ్య వార్చుకోవాలి. అయితే వార్చుకో, నేనెందుకు, నేను పోతున్నా అన్నాడు. కాదు కాదు, ఈ సంధ్య వార్చుకునే సమయంలో ఈ శివలింగాన్ని నేల మీద పెట్టరాదు, కాబట్టి కాసేపు నీవు చేతులతో పట్టుకో, నేను సంధ్య వార్చుకుని వస్తాను, ఆ తర్వాత నీ దగ్గర నుంచి శివలింగం తీసుకుంటానయ్యా అన్నాడు. చూడు బాబు, నేనా గోపాలకుణ్ణి, నా పశువులు ఎటుపోతున్నాయో నేను చూసుకోవాలి. సరే, ఒక బ్రాహ్మడిగా నీవు సంధ్య వార్చుకుంటున్నా అంటున్నావు కాబట్టి నేను పట్టుకుంటా, నా పశువులు ఆ మంద నా పరిధి దాటి వెళ్ళిపోతున్న సమయంలో నిన్ను మూడు సార్లు పిలుస్తా, మూడోసారి లోపు నీవు వచ్చావా సరి, లేదా నేను ఎక్కడ నుంచున్నానో అక్కడే పెట్టి వెళ్ళిపోతానన్నాడు ఆయన. చూడండి, ఎక్కడ నిలబడ్డానో అక్కడే పెట్టిపోతాను అన్నాడు.
అదే విష్ణువు యొక్క ఆజ్ఞ ద్వారా శ్రీ మహాగణపతి ప్రతిష్టగా మారినటువంటి క్షేత్రం అది. ఆ ప్రదేశము అందుకనే మేధస్సుకి తార్కాణం, సంతతికి తార్కాణము. ఆ ప్రదేశం అందుకే మహత్తరమైనటువంటి తేజస్సుకి, గురు కటాక్షమునకు తార్కాణము గోకర్ణము. అన అన్న అన్న అనిర్వచనీయమైనటువంటి ఆ గురుశక్తిని, గురు కటాక్షముని అందించగలిగినటువంటి మహత్తర క్షేత్రము గోకర్ణమైంది. అందుకే ఆ సరే నాయనా, నీవన్నావు కాబట్టి ఆ క్ష నువ్వు పిలిచే మూడు పిలుపుల లోపు నేను వచ్చేస్తాను, నువ్వు ఆందోళన చెందక్కర్లేదు అని ఆ బాలుడి చేతిలో శివలింగాన్ని పెట్టి తాను వెళ్ళి అర్ఘ్యప్రదానం చేసుకుందుకు నిలబడ్డాడు. చూశాడు, ముహూర్తము చాలా స్పష్టము. ఇది విష్ణువు యొక్క ఆజ్ఞ ద్వారా మహాగణపతి ద్వారా ప్రతిష్ఠితం కావలసినటువంటి శివలింగం అది. కాబట్టి ఆ ముహూర్తం ఎప్పుడు జరిగింది? సంధ్యా సమయంలో జరుగుతోంది, ప్రదోషవేళ జరుగుతోంది. ప్రదోషవేళ ఈశ్వరుడికి విశేషమైనటువంటి ప్రీతి. అలా వెళ్ళాడు. అర్ఘ్యప్రదానం చేస్తున్న సమయంలో నాయనా రావణా పిలిచాడు ఒక్కసారి, వస్తున్నా ఒక్క నిమిషం. రెండో అర్ఘ్యప్రదానం, నాయనా రావణా. మూడో అర్ఘ్యప్రదాన సమయానికి నాయనా మూడోసారి పిలిచేశానయ్యా, నీవు రాలేదు, నా పశువుల మంద నన్ను దాటి వెళ్ళిపోతున్నది, నన్నేమనబాక అనే తను ఉంచున్న ప్రదేశంలో పెట్టి తాను పయనమయ్యాడు. హతవిధి, ఎంత పని జరిగిందయ్యా! సాక్షాత్తు ఈశ్వరుని మెప్పించి తన తలను తాకట్టు పెట్టి, అంటే తన తల శిరస్సును ఖండించి ఈశ్వరుడికి ప్రసాదించి తన పేగులతోటి రుద్రవీణ వాయించి అంత ప్రాణత్యాగానికి నేను నోచుకున్న తర్వాత వచ్చిన ఈశ్వర ప్రసాదాన్ని నేలపాలు చేశావే అని వెళ్ళి ఆ ఆ శివలింగాన్ని ఎలాగైనా పెకిలించాలని తపించాడు ఆయన. పైభాగాన్ని ముడిచాడు, విసిరేశాడు. అలా ఆ భాగాన్ని, ఆ శివలింగాన్ని ఐదు భాగాలు చేశాడు. అందులో ప్రాథమిక భాగమే, అంటే భూమండలంలో ఉన్న భాగమే మనకి గోకర్ణ క్షేత్రం అయితే, ఊర్ధ్వ భాగము మురుడేశ్వరిగా, మిగిలిన మూడు భాగాలు ఆ ప్రాంతానికి పది కిలోమీటర్ల దూరంలో. వీటన్నింటికీ కూడా గణపతి యొక్క రక్షలో గణపతి క్షేత్రపాలకుడిగా ఈనాటికి సేవలందుకుంటున్నటువంటి మహత్తర క్షేత్రము. అలా చేతితోటి నిలిమయ్యగా ఆ ఆకారం ఎలా తయారైందంటే గోవు యొక్క చెవిగా మారింది కాబట్టి అది గోకర్ణ క్షేత్రం అయ్యింది నాయనా అని ఆ నామధారకుడికి సిద్ధమహాముని చెప్పి, ఈనాటికి కూడా అక్కడ దత్తాత్రేయుల వారి మహిమ, శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క ఉనికి ప్రత్యక్షంగా అనుభవిస్తున్నటువంటి సాధకులు ఎందరో ఉన్నారు నాయనా. అలాంటి మహత్తర క్షేత్రమునందు ఈ ఈనాటికి కూడా దత్తాత్రేయులు వారు తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఆయన ఈ మాట స్వయముగా చెప్పారు. అందుకే ఆ క్షేత్ర మహిమను మనందరికీ విశదీకరించటానికి ఆ గోకర్ణ క్షేత్రమునకు తాను వెళ్ళి అక్కడ తపస్సు చేయడం జరిగింది నాయనా అని సిద్ధముని నామధారకుడితో చెప్పడం వలన ఆరవ అధ్యాయము సంపూర్ణమవుతున్నది. సర్వం శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవి దివ్య పాదారవిందార్పణమస్తు.